హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ఏపీ ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగులకి సరెండర్ లీవ్ బిల్లులు అయితే అకౌంట్లో అయితే జమ అవుతున్నాయండి. అయితే ఈరోజు ఎవరికి బిల్లులు జమ అయ్యాయో, అంటే ఏ జిల్లాల వారికి బిల్లులు జమ అయ్యాయో అవి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మే రెండు వేల ఇరవై రెండులో పాస్ అయిన సరెండర్ లీవ్ బిల్లులకు అన్నిటికీ కూడా ఇప్పుడు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో అయితే అవి జమ అవుతాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి జెడ్పీ ఆఫీస్ ఎంప్లాయీస్కి సరెండర్లు బిల్లులు అయితే రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై రెండు ఎస్ఎల్స్ అయితే జమ అయ్యాయండి. ఇక రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఎస్ఎల్స్ బిల్లులు Y S R district social welfare department కూడా జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా ఎస్ఎల్ ఎన్హాన్స్మెంట్ అమౌంట్ కర్నూలు డిస్టిక్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన బిల్లులు అయితే జమ కావడం జరిగింది. ఇక నెల్లూరు మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై రెండు ఎస్ఎల్స్ అయితే జమ కావడం జరిగింది. రేపల్లెలో కూడా రెండు వేల ఇరవై రెండు ఎస్ఎల్స్ అయితే క్రెడిట్ అయ్యాయండి. అదేవిధంగా పల్నాడు జిల్లాలో కూడా ఈ యొక్క ఎస్ఎల్స్ అయితే జమ కావడం అయితే జరిగింది. ఈ విధంగా అదేవిధంగా మే జూన్కు సంబంధించి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించిన ఎస్ఎల్స్కి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. అవి మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. మొత్తానికి ఈ సరెండర్ లీవ్ బిల్లుల అమౌంట్ అయితే యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయల వరకు కూడా వారి వారి అకౌంట్లో అయితే జమ అయినట్టు సమాచారం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా సరే ఈ ఎస్ఎల్స్ బకాయిలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈ ఏప్రిల్ నెలలో పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయని తాజా అప్డేట్. ఎవరు కూడా ఇంకా ఎవరికైనా జమ కాకపోతే మాకు ఇంకా జమ కాలేదని బాధపడే అవసరం లేదండి. ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు ఈ యొక్క బిల్లులన్నీ కూడా సరెండర్ లీవ్కి సంబంధించిన బిల్లులన్నీ కూడా జమ అయితే అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.